కృష్ణా జిల్లా సర్కార్ గట్టుకు మరమ్మతులు చేపట్టిన గుడివాడ శాసనసభ్యులు వెనిగళ్ళ రాము ఇటీవల కురిసిన అకాల వర్ష కారణంగా బుడమేరు కాలువ నీటి ముంపునకు గురవ్వడం తెలిసిందే. ఈ తుఫాను ప్రభావంతో నందివాడ మండలం చేదుర్తిపాడు గ్రామంలో సర్కారు గుట్టకు గండిపడి గ్రామం నీట మునిగి ప్రజలు ఇల్లు వదిలి బయటకు వెళ్లిపోవాల్సిన పరిస్థితి నెలకొంది.
అంతేకాకుండా గట్టుకు గండి పట్టడంతో బాపులపాడు మండలం వరకు ఉన్న పంట పొలాలు దెబ్బతిని తీవ్ర నష్టం వాటిల్లిందని స్థానిక రైతులు తెలిపారు. ఈ విషయాన్ని గ్రామ పంచాయతీ సర్పంచ్ బొల్లం వేణుగోపాలరావు, గ్రామ పార్టీ నాయకులు తాతనబోయిన ఉమామహేశ్వరరావు, గ్రామస్తులు కలిసి గుడివాడ ఎమ్మెల్యే వెనిగళ్ళ రాము, నాయకులు యార్లగడ్డ రవి దృష్టికి తీసుకెళ్లగా దీంతో ఆయన స్పందించి సుమారు వంద మీటర్ల వరకు సర్కార్ గట్టుకు కాంట్రాక్టర్ గొట్టిపాటి శ్రీధర్ సమక్షంలో మరమ్మతులు చేపట్టారు. ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడ్డామని అడిగిన వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించినందుకు గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
పూడితేనే నెక్స్ట్ పంట వేసుకుంటే అవకాశం అండి. ఇక్కడ ఆవిడపల్లి డ్రైనేజీ ఉంది, దాని నుంచి కూడా దానికి ఒక గండి పడింది, అది కూడా పుడుచుకోవాలి. అది పుడుచుకొని ఇది కూడా పుడుచుకుంటే ఈ సంవత్సరం వాటర్ రాకుండా ఉంటాయి పంట పంట వేసుకుంటాకైనా
మళ్ళీ నాట్లు వేసుకుంటానికి అవకాశం.
అని మేము రిక్వెస్ట్ చేసాం. రాము గారిని, ఎమ్మెల్యే గారిని చేపిస్తానన్నారు, అలాగే చేపిస్తున్నారండి.
నష్టం వచ్చింది.
అదే సార్, మా ఊరు చిన్నలింగాల వద్దుల మెరక, ఇది దాదాపుగా ఆరు వందల వరకు వెళ్ళిపోయింది, ఇది గురైనది దీన్ని.
ఏడు గ్రామాలు ముంపుకు గురైనాయండి. మరి నష్టం అంటే కొన్ని వేల ఎకరాలే కానీ వందలు కూడా కాదు. ఈ ఈ మొత్తం చేపల చెరువులే కానీ ఇవన్నీ కూడా కట్టలు తెగిపోవటం జరిగింది.
అవునండి.
అది దీని మాది చేదుర్తిపాడు, మన నందివాడ మండలం, గుడివాడ నియోజకవర్గంలోని నందివాడ మండలం మాది. నేను సర్పంచ్ ఇక్కడ.
ఈ గత వరదలకి ఇక్కడ మొత్తం కూడా ఒక యాభై మీటర్లు, దాదాపు ఒక వంద మీటర్ల దాకా గండి పడిపోయింది, బుడమేరు ముంపుకు గురైపోయి. దీనివల్ల మొత్తం మా చేదుర్తిపాడే కాకుండా వద్దుల మెరక, చిన్నలింగాల, పెదలింగాల మొత్తం ఆరేడు గ్రామాలు మొత్తం కూడా ఆరు గొలల కింద వరకు కూడా మళ్ళీ బుడమేరులో కలిసిపోవటం జరిగిపోయింది ఈ గ్రామాలన్నీ కూడా. ఆ తర్వాత మేము ఎంతో ఎన్నోసార్లు ఇంతకు ముందు కూడా గతంలో చెప్పినా సరే ఈ కట్ట సరిగా పోయిపోవటం వల్ల ఈ ప్రమాదం జరిగింది. అదే విషయం రాము గారికి, మా ఎమ్మెల్యే గారికి చెప్పుకుంటే వేసవకాలం రాగానే చేస్తానన్నారు. అట్లాగే ఇప్పుడు వెళ్ళి మేము వెళ్ళి గ్రామస్తులు కొంతమంది మేమందరం వెళ్ళి అడగ్గా ఎమ్మెల్యే గారు ఎమ్మటే పని స్టార్ట్ చేసి మాకు ఈ కట్ట పోపిస్తున్నారు, బలంగా పోస్తున్నారు. చాలా ఎడల్పు, ఇంతకు ముందు ఉన్న కట్ట కన్నా కూడా ఇప్పుడు ఎడల్పుగా పోస్తున్నారు. చాలా సంతోషంగా ఉందండి. ఈ పని త్వరగా పూర్తి చేసేసి మాకు ఇస్తాను ఎమ్మటే అని కూడా చెప్పారు. చాలా సంతోషంగా ఉందండి మా ఎమ్మెల్యే గారు మాకు ఈ సాయం చేసినందుకు. Thank you అండి.